నానార్థాలను జత చేయండి. కొంతమంది అయితే మేడం గారు తక్కువ టైం ఇవ్వండి అనేసి అడుగుతున్నారు, కొంతమంది మేడం గారు కొంచెం స్లోగా చెప్పండి అని అడుగుతున్నారు. సో నేనైతే నా వేలో మీడియం లెవెల్లో చెప్పుకుంటూ వెళ్తాను. సో మనకి లెఫ్ట్ సైడ్ ఏ సిరి, బి స్కంధం, సి హరి, డి క్షేత్రం. సో మనకి రైట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ కొమ్మ, ప్రకరణం, సమూహం, శరీరం. సెకండ్ వన్ సంపద, లక్ష్మి. థర్డ్ వన్ చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. సో ఫోర్త్ వన్ విష్ణువు, ఇంద్రుడు, గుర్రము, దొంగ, సింహము, కోతి. సో ఇటువంటి క్వశ్చన్స్ వచ్చేసి మనకి ఒకటే క్వశ్చన్లో 4 క్వశ్చన్స్ ఉన్నాయండి. ఇది మనకి ప్రీవియస్ బిట్టే, మనకి ప్రీవియస్ బిట్సే ఈ విధంగా ఇస్తున్నారు. అంటే మనం ఎంత డెప్త్గా చదవాలి మనకి అర్థమవుతుంది. సో ఈ క్వశ్చన్కి ఐచ్ఛికాలు వచ్చేసరికి A1, B2, C3, D4. Second one A2, B1, C4, D3. Third one A4, B3, C1, D2. Fourth one A3, B2, C1, D4. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి, సెకండ్ వన్. సో ఏమిచ్చాడు? A2, B1, C4, D3. A2 అంటే సిరి అంటే సంపద, లక్ష్మి అనే నానార్థాలు వస్తాయి. నెక్స్ట్ B1 స్కంధము అంటే కొమ్మ, ప్రకరణము, సమూహము, శరీరము. తర్వాత C4 ఇచ్చాడండి. హరి అంటే విష్ణువు, ఇంద్రుడు, గుర్రము, దొంగ, సింహము, కోతి. సో నెక్స్ట్ D3 క్షేత్రము అంటే చోటు, పుణ్యస్థానము, భూమి, శరీరము. సో ఈ విధంగా మనకి ఒక్కొక్క క్వశ్చన్లో 4-5 బిట్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. So next question, second question, వర్షము అను పదానికి నానార్థాలు ఏంటి? ఫస్ట్ వన్ వాన, జల్లు. సెకండ్ వన్ చేయి, వాన. థర్డ్ వన్ సోనా, జడి. ఫోర్త్ వన్ సంవత్సరము, వాన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. వర్షము అనే పదానికి నానార్థాలు సంవత్సరము, వాన అని. నానార్థాలు అంటే వేరు వేరు అర్థాన్ని ఇచ్చే పదాలు అని అర్థం అండి. ఒకే పదానికి వేరు వేరు అర్థాలు ఇచ్చే పదాలని ఒక చోట చేర్చడమే నానార్థాలు. So next question, third question, శక్తి అను పదానికి నానార్థాలు గుర్తించండి. ఫస్ట్ వన్ పార్వతీదేవి, సెకండ్ వన్ ఫస్ట్ వన్ పార్వతీదేవి బలము, సెకండ్ వన్ పార్వతీదేవి పర్వత రాజపుత్రి, థర్డ్ వన్ బలము సత్తువ, ఫోర్త్ వన్ సత్యము సత్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. శక్తి అను పదానికి నానార్థాలు వచ్చేసరికి పార్వతీదేవి అలాగే బలము. So next question, fourth question, Ugadi తెలుగువారి నూతన వర్షము. గీత గీసిన పదానికి నానార్థాలు. వర్షము అనే పదానికి నానార్థాలు అడిగారండి. ఫస్ట్ వన్ వాన, జడి. సెకండ్ వన్ జడి, జల్లు. థర్డ్ వన్ సంవత్సరము, ఏడాది. ఫోర్త్ వన్ వాన, సంవత్సరం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. వర్షము అనే పదానికి వాన, సంవత్సరము అని నానార్థాలు అయితే ఉంటాయి. So next question, fifth question, రక్తము నానార్థాలు తెలపండి. ఫస్ట్ వన్ ఎర్రనిది, రుధిరము. సెకండ్ వన్ అగ్ని, కాయడము. థర్డ్ వన్ రక్తము, శరీరము. ఫోర్త్ వన్ పౌరుషము, పంతము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, ఎర్రనిది, రుధిరము. So next question, sixth question, ఖగము అను మాటకు నానార్థాలు తెలపండి. ఖగము ఫస్ట్ వన్ పక్షి, బాణము. సెకండ్ వన్ బాణము, శరము. థర్డ్ వన్ బాణము, నీరు. ఫోర్త్ వన్ యజ్ఞము, యాగము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, పక్షి, బాణము. ఖగము అను మాటకు నానార్థాలు పక్షి, బాణము అని వర్తిస్తాయి. So next question, seventh question, దళము అనే పదానికి నానార్థాలు తెలపండి. దళము. సో ఫస్ట్ వన్ గుర్తు, ప్రభావము. సెకండ్ వన్ గుడి, దేవాలయము. థర్డ్ వన్ గుంపు, ఆకు. ఫోర్త్ వన్ ఫలము, గుర్తు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. దళము అంటే గుంపు, ఆకు అని మనకి నానార్థాలు అయితే వస్తాయి. So next question, eighth question, పరితపించు, మిడిసిపాటు అని నానార్థాలనిచ్చే పదం ఏది? సో చూసారా, ఎంతవరకు మనము ఒక పదం ఇచ్చి నానార్థాలు గుర్తించడము చూసాము. సో ఈ క్వశ్చన్లో మనకి ఏమి ఇచ్చారు? కొన్ని నానార్థాలను ఇచ్చి ఆ పదాన్ని కనుక్కోమని చెప్పారు. సో ఇది కూడా మనకి ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి క్వశ్చనే. సో ఈ విధంగా అయితే మనకి క్వశ్చన్స్ ఫార్మింగ్ అయితే ఉంటుంది. సో ఇవి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఏ వేలో మనకి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేది గుర్తుపెట్టుకొని మనం నెక్స్ట్ ఫర్దర్గా మనము ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫస్ట్ వన్ మిడత, సెకండ్ వన్ మదము, థర్డ్ వన్ మిడుకు, ఫోర్త్ వన్ మడక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మిడుకు. మిడుకు is the right answer అండి. పరితపించు, మిడిసిపాటు అనే నానార్థాలను ఇచ్చే పదము మిడుకు. So next question, ninth question, ధర్మము అనే పదానికి నానార్థాలు గుర్తించండి. ధర్మము, ఆ పుణ్యము, ఆచారం, ఆ దమ్మము, ద్విరేఫం, ఈ న్యాయము, యజ్ఞము, ఈ హవిస్సు, శరణము. సో ఇవి ఇచ్చి మళ్ళీ ఐచ్ఛికాలు ఏమి ఇచ్చారు? ఆ ఆ సత్యాలు, సెకండ్ వన్ ఆ ఈ సత్యాలు, థర్డ్ వన్ ఆ ఈ సత్యాలు, ఫోర్త్ వన్ ఈ ఈ సత్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇది కూడా మనకి ప్రీవియస్ బిట్టే. సో ఇలా కన్ఫ్యూజ్ చేస్తూ మనకి బిట్స్ అయితే ఫార్మింగ్ ఇస్తున్నాయి. ఎందుకంటే మనకి కాంపిటీషన్ అనేది పెరిగిపోతుంది కాబట్టి మ్యాక్సిమం మనకి బిట్ల యొక్క ప్రశ్న సరళి అనేది కఠినంగానే ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారా మరి? మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. ఆ ఈ సత్యాలు అన్నారు. అంటే ఏంటి? పుణ్యము, ఆచారము, న్యాయము, యజ్ఞము, ఈ నాలుగు కూడా మనకి ధర్మము అనే పదానికి నానార్థాలు అయితే అవుతాయండి. పుణ్యము, ఆచారము, న్యాయము, యజ్ఞము, ఈ నాలుగు కూడా ధర్మము అనే పదానికి నానార్థాలు. సో నెక్స్ట్ క్వశ్చన్ 10th question, వల్లభుడు ఈ పదానికి గల నానార్థాలు ఏంటి? ఫస్ట్ వన్ యాదవుడు, వంటవాడు. సెకండ్ వన్ పల్లవుడు, వల్లభుడు. థర్డ్ వన్ ఒప్పుకోనివాడు, వ్యతిరేకి. ఫోర్త్ వన్ ప్రియుడు, ఉత్తముడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను కదా, అవి మీకు అందరికీ కూడా చాలా యూజ్ అవుతాయి. సో మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. వల్లభుడు అనే పదానికి నానార్థాలు యాదవుడు, వంటవాడు. సో నెక్స్ట్ క్వశ్చన్ 11th question, కుష అనే పదానికి నానార్థాలు తెలపండి. ఫస్ట్ వన్ త్రాడు, దర్భ. సెకండ్ వన్ శరీరము, దర్భ. థర్డ్ వన్ కులము, దర్భ. ఫోర్త్ వన్ పక్షి, దర్భ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, త్రాడు, దర్భ. కుష అనే పదానికి నానార్థాలు త్రాడు, దర్భ. సో నెక్స్ట్ క్వశ్చన్ 12th question, ఉర్వర అను పదమునకు వ్యుత్పత్తి. ఉర్వర అను పదమునకు వ్యుత్పత్తి. ఫస్ట్ వన్ సమస్త సస్యములు పండునది. సెకండ్ వన్ గొప్పవారిని సైతం వశపరుచుకున్నది. థర్డ్ వన్ భూమిని భరించున్నది. ఫోర్త్ వన్ వక్షస్థలమును రక్షించున్నది. ఈ క్వశ్చన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో వ్యుత్పత్తి మీరు రాసేయండి, వ్యుత్పత్వార్థం అయితే రాసేయండి. సో ఉర్వర అను పదం నాకు వ్యుత్పత్తి. సో మనకి మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా గుర్తించండి. సో మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి సమస్త సస్యములు పండునది. Correct answer is the first one is the right answer అండి. ఉర్వర అను పదం నాకు వ్యుత్పత్వార్థం సమస్త సస్యములు పండునది. సో నెక్స్ట్ క్వశ్చన్ 13th question, వనరు అను పదానికి నానార్థాలు గుర్తించండి. వనరు అను పదానికి నానార్థాలు గుర్తించమన్నాడు. సో ఫస్ట్ వన్ ఇంపు, కలుగు. సెకండ్ వన్ మోసము, బాధ. థర్డ్ వన్ ఒప్పు, అనుకూలత. ఫోర్త్ వన్ ఒప్పు, గుర్తు. ఫస్ట్ వన్ ఆ ఆ సత్యాలు. సెకండ్ వన్ ఆ ఈ సత్యాలు. థర్డ్ వన్ ఈ ఈ సత్యాలు. ఫోర్త్ వన్ ఆ ఈ సత్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. ఆ ఈ సత్యాలని అడిగారు అని చెప్పారు మనకి. అంటే ఈ ఫస్ట్ వన్ అలాగే ఈ థర్డ్ వన్ ఈ రెండు కూడా మనకి సత్యాలు. అంటే ఇంపు, కలుగు, ఒప్పు, అనుకూలత ఈ నాలుగు కూడా వనరు అనే పదానికి నానార్థాలుగా వస్తాయి. So next question 14th question, పజ్జ పదానికి గల నానార్థాలు ఏంటి? ఫస్ట్ వన్ దగ్గర, వెనుక, మార్గము. సెకండ్ వన్ పని, పాన్పు, కొన్ని ఎడల. థర్డ్ వన్ సెజ్జ, పట్టి, పిండలము. ఫోర్త్ వన్ దూరం, పుంజి, పడును. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. పజ్జ అనే పదానికి నానార్థాలు దగ్గర, వెనుక, మార్గము అని నానార్థాలు ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ 15th question, లీలా నానార్థాలు ఏంటి? ఫస్ట్ వన్ క్రీడ, ఆట. సెకండ్ వన్ ఆట, పోలిక. థర్డ్ వన్ రీతి, విధము. ఫోర్త్ వన్ అధికము, విధము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. లీలా అనే పదానికి నానార్థాలు ఆట, పోలిక. సో నెక్స్ట్ క్వశ్చన్ 16th question, మిత్రుడు పదానికి నానార్థాలు ఏంటి? మిత్రుడు అనే పదానికి నానార్థాలు అడిగారు. ఫస్ట్ వన్ స్నేహితుడు, సూర్యుడు. సెకండ్ వన్ సన్నిహితుడు, చంద్రుడు. థర్డ్ వన్ సఖుడు, ఇంద్రుడు. ఫోర్త్ వన్ నెచ్చలి, జయంతుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి స్నేహితుడు, సూర్యుడు. First one is the right answer అండి. మిత్రుడు అనే పదానికి నానార్థాలు స్నేహితుడు, సూర్యుడు. సో నెక్స్ట్ క్వశ్చన్ 17th question, పండితుడు, బుధగ్రహం, వేల్పు అను నానార్థాలు గల మాట ఏది? ఫస్ట్ వన్ విభుడు, సెకండ్ వన్ బుధుడు, థర్డ్ వన్ గురుడు, ఫోర్త్ వన్ చదువరి. ఇది కూడా మనకి వెనుక నుంచి ముందుకు అడిగినట్టు మనకి కొన్ని నానార్థాలు ఇచ్చి ఆ పదాన్ని కనుక్కోమని చెప్పారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. బుధుడు అనే పదానికి నానార్థాలు పండితుడు, బుధగ్రహము, వేల్పు. సో నెక్స్ట్ క్వశ్చన్ 18th question, వజ్రాయుధము, పిడుగు అను నానార్థాలు గల మాట ఏది? వజ్రాయుధము, పిడుగు అను నానార్థాలు గల మాట ఏది? ఫస్ట్ వన్ పీడనము, సెకండ్ వన్ అరణము, థర్డ్ వన్ యసదము, ఫోర్త్ వన్ అసని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. అసని అనే పదానికి వజ్రాయుధము, పిడుగు అని నానార్థాలు అయితే ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ 19th question, గంధము అనే పదానికి నానార్థాలు ఏంటి? ఫస్ట్ వన్ చందనము, అహంకారము. సెకండ్ వన్ సువాసన, సమూహము. థర్డ్ వన్ గంధకము, గణము. ఫోర్త్ వన్ వాసన, గర్వము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి, వాసన, గర్వము. సో నెక్స్ట్ క్వశ్చన్ 20th question అండి. కృష్ణ అను పదానికి నానార్థాలు ఏంటి? ఫస్ట్ వన్ నల్లనిది ద్రౌపది, సెకండ్ వన్ శిఖండి ద్రౌపది, థర్డ్ వన్ నల్లనిది కాలము, ఫోర్త్ వన్ పాంచాలి దుస్సల. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి మీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. కృష్ణ అనే పదానికి నానార్థాలు నల్లనిది, Draupadi. So next question 21st question అండి. తేకువ అనే పదానికి నానార్థాలు ఏంటి? తేకువ అనే పదానికి నానార్థాలు ఫస్ట్ వన్ త్యాగము, తీవ్రత. సెకండ్ వన్ ధైర్యము, వివేకము. థర్డ్ వన్ తెగువ, వెలుగు. ఫోర్త్ వన్ తేయాకు, తెప్ప. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. ధైర్యము, వివేకము. తేకువ అనే పదానికి నానార్థాలు ధైర్యము, వివేకము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ వరకు అయితే మనము ఇవి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చినటువంటి క్వశ్చన్స్ చూసుకున్నాము. సో నెక్స్ట్ క్వశ్చన్ నుంచి ఇవి మనకి ప్రాక్టీస్ క్వశ్చన్స్ అండి. సో ఇవి మనం ఒకసారి చూసుకుందాము. సో మనకి ఫస్ట్ క్వశ్చన్, సూర్య చరణము చూడగానే ఒక చరణము పలికెను, పై వాక్యంలో నానార్థములు గుర్తించండి. ఫస్ట్ చరణముకు ఒక రకమైన అర్థం వస్తుంది, రెండో చరణముకు ఒక రకమైన అర్థం వస్తుంది. ఆ రెండింటిని కూడా మనకి గుర్తించమని అడిగారు. సో ఫస్ట్ వన్ కిరణము మాట, సెకండ్ వన్ కాంతి జోకు, థర్డ్ వన్ వేడి పాప, ఫోర్త్ వన్ కిరణము పద్యపాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. సూర్య చరణము చూడగానే అంటే సూర్య కిరణమును చూడగానే ఒక చరణము పలికెను, ఒక పద్యపాదాన్ని పలికెను. సో ఈ విధంగా అయితే మనకి అర్థాలు వస్తాయి. So next question, second question, మీ పాదాల మీద ఒట్టు గీత గీసిన పదానికి నానార్థాలు గుర్తించమన్నాడు. మీ పాదాల మీద ఒట్టు అనే దానికి గీత గీసిన పదానికి నానార్థాలు గుర్తించమన్నాడు. ఒట్టు అంటే ఏంటి? సో ఫస్ట్ వన్ శపథము కలుగు, సెకండ్ వన్ రగుల్చు కాల్చు, థర్డ్ వన్ కలుగు బొరియా, ఫోర్త్ వన్ ఆనా ప్రమాణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. ఒట్టు అనే పదానికి ఆనా ప్రమాణము అని నానార్థాలు అయితే వస్తాయి. So next question, third question, పాలు పదానికి నానార్థాలు కానిది గుర్తించమన్నాడండి. సో ఇక్కడ మీరు చూసుకోండి, నానార్థము కానిదేదో గుర్తించండి. ఈ నాలుగింట్లో ఒకటి నానార్థం కానిది, ఆ కానిది గుర్తించమన్నాడు. సో ఫస్ట్ వన్ క్షీరము భాగము, ఫస్ట్ వన్ క్షీరము, సెకండ్ వన్ భాగము, థర్డ్ వన్ ప్రయోజనము, ఫోర్త్ వన్ సమీపము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. పాలు అనే పదానికి క్షీరము, భాగము, సమీపము ఈ మూడు కూడా మనకి నానార్థాలుగా వస్తాయి. కానిది అంటే ప్రయోజనము. So next question, fourth question, ఒక దిక్కు సంభావన అనే విభిన్న అర్థాలు వచ్చే నానార్థ పదాన్ని గుర్తించండి. ఒక దిక్కు సంభావన ఈ రెండు వేరు వేరు అర్థాలను ఇచ్చేటువంటి ఒక పదాన్ని గుర్తించమన్నాడు ఈ క్రింది ఇచ్చిన నాలుగింట్లో. సో ఫస్ట్ వన్ ఉత్తరము, సెకండ్ వన్ దక్షిణము, థర్డ్ వన్ తూర్పు, ఫోర్త్ వన్ పడమర. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is right answer అండి. దక్షిణము అంటే ఒక దిక్కు, సంభావన అని అర్థమైతే వస్తుంది. So next question, fifth question, job సమాధానము అనే అర్థాలు వచ్చే నానార్థ పదాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ పడమర, సెకండ్ వన్ తూర్పు, థర్డ్ వన్ దక్షిణము, ఫోర్త్ వన్ ఉత్తరము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబు సమాధానం అనే అర్థాలు వచ్చే నానార్థక పదం fourth one is the right answer అండి. ఉత్తరము అంటే జాబు సమాధానం అని నానార్థాలు వస్తాయి. So next question, sixth question, వామనుడు మూడో పాదంతో బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. గీత గీసిన మాటకు నానార్థము కానిదేదో గుర్తించండి. సో ఫస్ట్ వన్ అడుగు, సెకండ్ వన్ పాతిక, థర్డ్ వన్ పాదము, ఫోర్త్ వన్ ఉపాయము. పాదము అనే దానికి నానార్థం కానిది గుర్తించమన్నాడండి. ఈ క్రింది ఇచ్చిన నాలుగింట్లో ఏదో ఒకటి నానార్థం కానిది. సో ఫస్ట్ వన్ అడుగు, సెకండ్ వన్ పాతిక, థర్డ్ వన్ పాదము, ఫోర్త్ వన్ ఉపాయము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? సో మనకి fourth one is the right answer అండి. ఉపాయము అనేది కానిది. పాదము అంటే అడుగు వస్తుంది, పాతిక వస్తుంది, పాదము వస్తుంది. ఈ మూడు కూడా మనకి నానార్థాలు, కానీ కానిది వచ్చేసరికి ఉపాయము. So next question, seventh question, వర్షమునకు నానార్థములు గుర్తించండి. ఫస్ట్ వన్ వాన వరద, సెకండ్ వన్ వాన సంవత్సరము, థర్డ్ వన్ సంవత్సరము నెల, ఫోర్త్ వన్ సంవత్సరం యువతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. వర్షమునకు నానార్థాలు వాన సంవత్సరము. So next question, eighth question, నాలుక వాక్కు జ్వాల ఏ పదానికి నానార్థములు? నాలుక వాక్కు జ్వాల ఈ మూడు కూడా ఒక పదానికి నానార్థములు, ఆ పదాన్ని గుర్తించమని అడిగాడు. సో ఫస్ట్ వన్ జిహ్వా, సెకండ్ వన్ ధర్మము, థర్డ్ వన్ వాయి, ఫోర్త్ వన్ వాయువు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. నాలుక అంటే జిహ్వా అంటే నాలుక, వాక్కు, జ్వాల ఈ మూడు కూడా నానార్థాలు వస్తాయి. So next question, ninth question, సమయము అనే పదానికి నానార్థములు గుర్తించండి. సమయము అనే పదానికి నానార్థములు గుర్తించండి. ఫస్ట్ వన్ కాలము దిక్కు, సెకండ్ వన్ కాలము యత్నం, థర్డ్ వన్ కాలము శపథము, ఫోర్త్ వన్ కాలము ఆనందము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. కాలము శపథము, సమయము అంటే కాలము శపథము అని నానార్థాలు అయితే వస్తాయి. So next question, 10th question, జలము పదానికి నానార్థములు గుర్తించండి. జలము అనే పదానికి నానార్థములు గుర్తించండి. ఫస్ట్ వన్ పండు ప్రయోజనము, సెకండ్ వన్ నీరు ఎర్ర తామర, థర్డ్ వన్ కోరిక దిక్కు, ఫోర్త్ వన్ సముద్రము వాన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. జలము అనే పదానికి నానార్థాలు నీరు, ఎర్ర తామర, ఈ రెండు కూడా మనకి నానార్థాలుగా వస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ 11th question, నాటక భేదంనకు సంబంధించిన నానార్థమును గుర్తించండి. నాటక భేదంనకు సంబంధించిన నానార్థమును గుర్తించండి. సో ఫస్ట్ వన్ వాకిలి, సెకండ్ వన్ వీధి, థర్డ్ వన్ హిమము, ఫోర్త్ వన్ గుమ్మము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. వీధి అంటే నాటక భేదం అనే నానార్థాన్ని కూడా మనకి ఇస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 12th question, కాయ శబ్దానికి సంబంధించి నానార్థమును గుర్తించండి. ఫస్ట్ వన్ చెట్టు, చెట్టుకాయ, బిడ్డ. సెకండ్ వన్ విడుచు, చెట్టు. థర్డ్ వన్ కృషి, సేద్యము. ఫోర్త్ వన్ నీరు, ఎర్ర తామర. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. కాయ అనే శబ్దానికి నానార్థము చెట్టు కాయ, బిడ్డ అని వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 13th question, రూపు పదానికి నానార్థములు గుర్తించండి. రూపు అనే పదానికి నానార్థములు గుర్తించండి. ఫస్ట్ వన్ ఆకారము, రూపు. సెకండ్ వన్ చేయి, ఆకారము. థర్డ్ వన్ పండు, ఫలము. ఫోర్త్ వన్ కోరిక, దిక్కు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి first one is the right answer అండి. ఆకారము, రూపు అని, రూపు అనే పదానికి నానార్థాలు ఆకారము, రూపు. సో నెక్స్ట్ క్వశ్చన్ 14th question, కృషి, సేద్యము, పరిశ్రమ పదాలకు సంబంధించిన నానార్థమును గుర్తించండి. ఈ మూడు పదాలకు కృషి, సేద్యము, పరిశ్రమ ఈ మూడు పదాలకు సంబంధించి నానార్థాన్ని గుర్తించమన్నాడండి. ఫస్ట్ వన్ ఆముఖము, సెకండ్ వన్ చిత్రము, థర్డ్ వన్ ప్రయత్నము, ఫోర్త్ వన్ ముఖము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను, ఒకసారి ఆ క్లాసెస్ విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. ప్రయత్నము అనే పదానికి మనకి కృషి, సేద్యము, పరిశ్రమ అనే నానార్థాలు అయితే వస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ 15th question, ఘనము, మేఘము, అక్షయ పదాలకు చెందిన మరొక నానార్థాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ శరీరము, పరబ్రహ్మము, రూపు, చిత్తము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇక్కడితో మనము ఒక 40 క్వశ్చన్స్ వరకు అయితే మనము ప్రీవియస్ క్వశ్చన్స్ అలాగే ప్రాక్టీస్ క్వశ్చన్స్ని చూసుకున్నాము. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అటువంటి వీడియోస్ చేయడానికి ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉంటాను. అలాగే నాకైతే ఆలోచన ఉంది, ఏంటి అంటే ఇవి ఏవైతే చెప్తున్నానో పర్యాయ పదాలు, ఈ నానార్థాలు, అర్థాలు ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ నుంచి 1 to 6 10th వరకు టెక్స్ట్ బుక్స్ మొత్తం తీసుకొని అన్నీ ఒకే దగ్గర చేర్చి, అర్థాలన్నీ ఒక దగ్గర, నానార్థాలన్నీ ఒక దగ్గర, పర్యాయ పదాలన్నీ ఒక దగ్గర చేర్చి ఒక్కొక్క వీడియో రూపంలో మీ అందరికీ అందించాలనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. కనీసం ఒక్కొక్కరు ఒక్కొక్కరికైనా వీడియోస్ని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. సో అలా చేస్తేనే నాకు ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. సో 15th క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. శరీరము అనే పదానికి ఘనము, మేఘము, అక్షయ అనే పదాలు నానార్థాలుగా వస్తాయి.